Welcome to Rudra TV. ఏ రంగంలోనైనా 60 ఏళ్లు వయసు వచ్చిందంటే రిటైర్మెంట్ తీసుకుంటారు. కానీ సినిమాల్లో అలా కాదు. ఇంకా హీరోలుగా చేస్తున్నారు. వందల కోట్లు కలెక్షన్లు సాధిస్తున్నారు. యంగ్ హీరోలు పాన్ ఇండియా సినిమాలతో దుమ్ము లేపుతున్నారు. 500 కోట్లు, 1000 కోట్లు, 1500 కోట్లు ఇలా అవలీలగా సాధిస్తున్నారు. రాబోతున్న సినిమాలు కూడా పలు సంచలనాత్మక మూవీస్ ఉన్నాయి. అవి ఈజీగా 2000 కోట్లు దాటినా ఆశ్చర్యం లేదు. మరి 60+ లోనూ 300 కోట్లకు పైగా కలెక్షన్లు సాధించిన హీరోలెవరో చూద్దాం. సీనియర్ హీరోల విషయంలో 2000 కోట్ల మార్క్ టచ్ చేయడం కష్టమనే చెప్పాలి. వారి సినిమా 100 కోట్లు, 200 కోట్లు కలెక్ట్ చేయడం గొప్పగా మారింది. 60 ఏళ్లు దాటిన హీరోల్లో 300 కోట్ల మార్క్ దాటి ఈ ఘనత సాధించిన మొదటి హీరో rajinikanth. ఆయన రోబో 2.0 చిత్రాలతోనే ఈ అరుదైన ఘనత సాధించారు. రోబో మూవీ 300 కోట్లకు పైగా కలెక్షన్లని సాధించింది. ఆ తర్వాత 60 ఏళ్లు దాటిన హీరోల్లో 300 కోట్లకు పైగా కలెక్షన్లు సాధించిన హీరోల్లో kamal haasan ఉన్నారు. ఆయన 3 ఏళ్ల క్రితం విక్రమ్ మూవీతో సంచలనాలు సృష్టించిన విషయం తెలిసిందే. తన కెరీర్లోని బిగ్గెస్ట్ హిట్ గా ఈ మూవీ నిలిచింది. సుమారు 350 కోట్లు వసూలు చేసింది. కమల్ కి కాసుల వర్షం కురిపించింది. భారతీయుడు 2తో డిసప్పాయింట్ చేసిన ఆయన తగ్ లైఫ్ మూవీతో మరోసారి భారీ కలెక్షన్లపై కన్నేశారు. మరోవైపు కల్కి 2898 ADలోనూ నటించి 1000 కోట్లు సాధించిన చిత్రంలో భాగమయ్యారు. సౌత్ లో rajinikanth, kamal haasan తర్వాత ఈ ఘనత సాధించింది కేవలం venkatesh మాత్రమే. ఆయన ఇటీవల సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో ఆడియన్స్ ముందుకు వచ్చారు. అనిల్ రావిపూడి దర్శకత్వం వహించిన ఈ మూవీ 300 కోట్లకు పైగా వసూళ్లని రాబట్టింది. తెలుగులో సీనియర్ హీరోలో ఈ ఘనత సాధించిన ఏకైక హీరో వెంకీ కావడం విశేషం. చిరంజీవి, బాలయ్య, నాగులు కూడా ఈ ఘనత సాధించలేదు. ఇది ఇవాల్టి interesting update. Keep watching Rudra TV.